Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో అనుకోకుండా ఈ రోజు చాలా షాపింగ్ చేశాము. ఏం షాప్ చేశాము, ఎక్కడికి వెళ్ళాము అన్నది చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి మరి ఇంకా పొద్దున్న చూసారు కదా, మంచిగా చిట్టి గులాబీ వస్తాను, అవి చూపిస్తూ బ్లాగ్ ని స్టార్ట్ చేశాను. అండ్ మరీ పొద్దున్నైతే కాదులేండి, ఇప్పుడు ప్రెసెంట్ టైం ఆఫ్టర్నూన్ అవుతుంది. బుడ్డోని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి వెళ్తున్నా.
చూసుకోలేదు.
చూసుకోలేదు అంటున్నాడు, చెయ్యి ఊపేసి అని చెప్తాను.
మమ్మీ నిజంగానే.
ఇక్కడ ఎవరో పాప వెళ్ళిపోతుంటే తనకి బాయ్ చెప్తున్నాడు. ఎవర్రా నీకు తెలుసా అంటే తెలిసిన ఫేస్ లానే ఉంది మమ్మీ, అందుకనే బాయ్ చెప్పాను అంటున్నాడు. ఇంకేం చెప్తాం, అదే తాతయ్యకి చెప్తాను ఉండు అని కొంచెం అలా ఏడిపిస్తూ ఉన్నా. ఇంకా ఇంటికి రాగానే అప్పడాలు వేయిస్తున్నాను. వంటంతా ముందే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు అందరం కలిసి లంచ్ చేసేస్తాం. ఈ రోజు మా లంచ్ స్పెషల్ రెసిపీస్ ఏంటో చూసేయండి. అలా లంచ్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే నేను డాడీ బయటికి వచ్చాము. ఫస్ట్ జోస్ ఆలుకాస్లో కొంచెం పని ఉంది. అంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నా బ్రాస్లెట్ తెగిపోయింది అని, సో అది అటాచ్ చేయించాలి. అండ్ నా పట్టీలు కూడా లూజ్ అయిపోయాయి అనమాట, అవి కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేయించాలి. ఇంకా జోస్ ఆలుకాస్లో ఒక హాఫ్ అన్ అవర్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు అమ్మ కోసం ప్రోటీన్ పౌడర్ కొందామని వెళ్తున్నాము. ఆ ప్రోటీన్ పౌడర్ కోసం ఎంత తిరిగామంటే మాకు దగ్గరలో ఉన్న మెడికల్ షాప్స్ అన్ని తిరిగాము, అక్కడెక్కడా లేవు. లాస్ట్ కి ఇంకా Jagadamba K G H down road side అన్ని మెడికల్ షాప్స్ ఉంటాయి అనమాట. సో అక్కడ ట్రై చేయమన్నారని ఇప్పుడు అటు వెళ్తున్నాం. ఇంతకీ ఆ ప్రీషియస్ ప్రోటీన్ పౌడర్ ఏంటో తెలుసా? ప్రో హ్యాండ్స్ యాక్టివ్. ఇది డాక్టర్ రికమెండ్ చేశారనమాట. సో ఇది తీసుకోవడానికని ఊరంతా తిరిగాము. లాస్ట్ కి ఎక్కడ దొరికిందో చూపిస్తాను, చూస్తూ ఉండండి. కేజీహెచ్ పక్కన సెంట్రల్ ఫార్మసీ అని ఉంటుంది, అక్కడ ఏదైనా దొరుకుతాయంట. సో మేము కూడా అక్కడికి వెళ్ళి ట్రై చేస్తే అక్కడ దొరికాయి. Cost around like eight fifty అనుకుంటాను if I'm not wrong. So అక్కడ తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. అలాగా వీడియో ఈరోజు మొత్తం షాపింగే. అనుకోకుండా చాలా షాపింగ్ చేసాము ఈరోజు.
బిల్లు కూడా బాగానే పేలింది అనుకోండి. సో ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఇదే వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నదే Vizag most famous K G H hospital అనమాట. మా లిస్ట్ లో ప్రోటీన్ పౌడర్ తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇంకా Crockery షాప్ చేయడానికని వచ్చాము. ఈ షాప్ ఎగ్జాక్ట్ గా డాబా గార్డెన్స్ లో ఉంటది. నాకు లొకేషన్ కరెక్ట్ గా ఐడియా లేదు, కానీ షాప్ నేమ్ చూపిస్తాను చూడండి, విజయలక్ష్మి కలెక్షన్స్. మా ఇంట్లో కృష్ణుడి విగ్రహం, బుద్ధుడి విగ్రహం, తర్వాత డక్లింగ్స్ the family set ఉంది కదా, అవన్నీ అక్కడ తీసుకున్నవే. ఈ రోజు కూడా అన్ని ఇక్కడే షాప్ చేద్దామని అనుకున్నా, కాకపోతే అక్కడ Crockery నాకు అంత యాప్ట్ గా అనిపించలేదు. అందుకనే ఇంకా పక్కన వేరే షాప్ ఉంటే అక్కడ ట్రై చేసాము. ఇంకా చూస్తున్నారు కదా ఇక్కడ Crockery అంతా ఎలా ఉందని. నాకు ఇక్కడ కొంచెం యూనిక్ గా అనిపించింది. అండ్ మెయిన్ గా నాకు ఆ పేస్టల్ కలర్ కప్స్ బాగా నచ్చాయి అనమాట, అది కూడా తీసుకున్నాను. నిజం చెప్పాలంటే నేను ఓన్లీ ప్లేట్స్ తీసుకుందామని వచ్చా, కాకపోతే ప్లేట్స్ తో పాటు ఇంకా బోలెడు షాప్ చేశాను. దాని బిల్లు ఆల్మోస్ట్ లైక్ బాగానే పేలిందండి, ఒక ఫోర్ థౌజండ్ వరకు. ఇంకా ఇక్కడ షాపింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోయా. ఆ రోజు మళ్ళీ వీడియో ఏమీ షూట్ చేయలేదు, because అప్పటికి బాగా లేట్ అయిపోయింది. తొందరగా ఇంటికి వచ్చేసి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. సో అలా ఆ రోజు ఎండ్ అయిపోయింది కదా. బట్ ఆ నెక్స్ట్ డే నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా చూస్తేనే అర్థమైపోయింది కదా నేను ఈ పేస్టల్ కలర్ కప్స్ తీసుకున్నాను అని. ఇవి ప్యాక్ ఆఫ్ సిక్స్ ఉంటాయండి, each different colour. Set of six cups cost around like four fifty అనుకుంటాను. ఇంకా క్రాకరీకి రిలేటెడ్ ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. దానికన్నా ముందు ఇక్కడ ఇంకొక షాపింగ్ చేసి వచ్చేద్దాం. ఇయర్లీ టూ టైమ్స్ నేను నైటీస్ తీసుకుంటా, ఒకటి సంక్రాంతికి అండ్ ఇంకొకటి వరలక్ష్మీదేవి వ్రతం టైంలో. సో ఈ ఇయర్ సంక్రాంతికి నైటీస్ తీసుకోవడం కుదరలేదు, అందుకనే ఇప్పుడు అంకుల్ని నైటీస్ తీసుకొని రమ్మంటే తీసుకొచ్చారు.
ఏంటన్నా
అదే టీకేఆర్ ఆపరేషన్, మొత్తం నీ రీప్లేస్ చేశారు.
కలర్స్ దగ్గరే ఉండదు, ఒకదాని కూడా సంబంధం ఉండదు.
ఇది ఇది పెట్టు.
కలర్లో కలిసి పెట్టండి. వైట్ కలర్.
అనుకోకుండా అంకుల్ దగ్గర నైటీస్ కూడా భారీగానే షాపింగ్ చేశాము. నేను ఒక సిక్స్ నైటీస్, అమ్మ ఒక త్రీ, అత్తయ్య ఒక త్రీ నైటీస్ తీసుకున్నాము. నా నైటీస్ ఈచ్ నైటీ కాస్ట్ వచ్చేసి two hundred and fifty rupees. అత్తయ్య నైటీస్ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అండ్ అమ్మ కూడా అంతే ఫైవ్ హండ్రెడ్ కి త్రీ నైటీస్ లాగా తీసుకున్నారు. నేను నైటీలు తీసుకొని ఇలా పైకి వచ్చానో లేదో ఈ లోపు బుడ్డోడు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తున్నాడు. ఈ రోజు డాడీ వెళ్ళారు అని తీసుకొని రావడానికి. బుడ్డోడికి ఎవరు కనిపించినా వాళ్ళు తెలిసిన వాళ్ళైతే ఆగి మరీ వాళ్ళతో మాట్లాడతారు తెలుసా. కింద ఫ్లాట్ లో చిన్న పాప ఉంది, వాళ్ళ ఫాదర్ కనిపిస్తేను ఆగి అంకుల్ పాప పడుకుందా, తిన్నదా, ఆడుకుంటుందా, ఏం చేస్తుందని అడిగి మరీ ఇంటికి వచ్చాడు వాడు. ఇంకా మా షాపింగ్ విషయానికి వస్తే ఇక్కడ మీరు రైట్ సైడ్ లో కిడ్డీ బ్యాంక్ చూస్తున్నారు కదా మట్టిది, ఇంకా దాంతో పాటు కుంపటి కూడా తీసుకున్నాను. ఆన్లైన్ కాదు ఆఫ్లైన్, ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను. ఈ kiddy bank thirty rupees and కుంపటి కూడా థర్టీ రూపీసే, రెండు కలిపి సిక్స్టీ రూపీస్ అయ్యాయి.
ఇప్పుడు అక్కడి నుంచే సైనా.
నన్ను తీసుకెళ్ళలేను.
ఎక్కడికి? డాడీ వీడిని వదిలేసి వెళ్ళిపోయారంట, అందుకనే వీడు ఏడుచుకుంటూ డాబా మీదకి వచ్చాడు. ఇంకా ఇక్కడ వాడు ఫ్రెష్ అయిపోయిన తర్వాత లంచ్ పెడుతున్నాను కదా, ఈ బౌల్ చూసారా, ఇది సిరామిక్ బౌలే. సో ఇది కూడా నిన్న Crockery ఐటమ్స్ లో తీసుకున్నాను. దీని కాస్ట్ నాకు స్పెసిఫిక్ గా ఐడియా లేదండి. ఇంకా ఆ బౌల్ తో పాటు ఇప్పుడు నేను సర్వ్ చేస్తున్నాను కదా ఈ ప్లేట్స్, ఇవైతే సిరామిక్ వే. ఇందాక చూపించింది సిరామిక్ కాదనుకుంటాను, అది ప్లాస్టిక్. బట్ ఈ ప్లేట్స్ అయితే set of six ceramic plates, cost around like seven fifty అయింది. నేను స్పెసిఫిక్ గా ఇది ఇంతకు తీసుకున్నానని చెప్పాను కదా, అవి వర్తా కాదా అన్నది మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్స్ లో చెప్పండి. Because నాకు Crockery గురించి అంత ఐడియా లేదు. సో వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంతకే తీసేసుకున్నాను, బార్గెన్ ఏం చేయలేదన్నమాట. వాళ్ళు ఆఫర్ పోను ఇంతే రేట్ అండి అని చెప్పారు. ఇంకా బార్గెన్ ఏది లేదు కాబట్టి డాడీ నేను తీసుకొచ్చేసాము. బట్ ఇది వర్తా కాదా ఆ ప్రైస్ కి అన్నది నాకు కామెంట్స్ లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ బుడ్డోడి చేతిలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సిప్పర్ బాటిల్, ఇది కూడా తీసుకున్నాము. ఇది హాట్ అయితే హాట్, కోల్డ్ అయితే కోల్డ్, ఏ వాటర్ వేస్తే అది రెసిస్ట్ చేస్తుంది అని చెప్పారు. దీని కాస్ట్ వచ్చేసి two fifty or two eighty rupees. వీటితో పాటు గ్లాసెస్ కూడా తీసుకున్నాము. అవి కూడా set of six thousand rupees అనుకుంటాను. అది నేను మీకు ఇక్కడ వీడియోలో చూపించలేదు కానీ నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో చూపిస్తా. ఇంక ఇక్కడ మేము లంచ్ చేస్తూ ఉంటే ఈ చిట్టి చిట్టి హనీ బర్డ్స్ భలే సౌండ్ చేస్తున్నాయి. ఇంతకు ముందు మందారం చెట్లు అటు ఉండేవి కాబట్టి మంచిగా ఆ పువ్వుల్లో నుంచి హనీ అంతా గ్రాప్ చేసుకుండేవి. బట్ ఇప్పుడు మందారం మొక్కలన్నీ నా బెడ్రూమ్ బాల్కనీ సైడ్ షిఫ్ట్ చేసేసాను కాబట్టి ఇప్పుడు జస్ట్ అవి వచ్చి కాసేపు ఆడుకొని ఆ తర్వాత వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి వీటి కోసం ఒక టూ బౌల్స్ తీసుకుందాం అనుకుంటున్నా. ఒక దాంట్లో ఫుడ్, ఇంకొక దాంట్లో వాటర్ అలా పెడదామని చూడాలి. అండ్ వీటి కలర్ అయితే కిందంతా ఎల్లో కలర్, బీక్ దగ్గర రాయల్ బ్లూ పర్పులిష్ కలర్ ఉంటది, భలే ఉంటాయి చూడడానికి. ఈ హనీ బర్డ్ సౌండ్స్ వింటూ ఇంకా లంచ్ చేసేసాం. నెక్స్ట్ అయితే బుడ్డోడికి ఈ రోజు జై జనార్దన నేర్పిద్దామని అనుకుంటున్నాను. సో వాడికి ఎలా నేర్పిస్తాను, ఫైనల్ గా వాడికి వచ్చిందా రాలేదా, ఒక్క లైన్ నేర్పించడానికి ఎంత టైం పట్టిందో మీరు ఇక్కడ చూసేయచ్చు.
చూడు, జయ జనార్దన కృష్ణ రాధికాపతే చెప్పు.
నా కృష్ణ పతే రాధిక జయ జనాన్ నా కృష్ణ నా పతాపకే
జయ జన్ రాధికాపతే. మళ్ళీ చెప్పాలి.
రాధికాపతే జయ జయనాయన నా కృష్ణ నాటికాపతే
జయ జనా నాదికా కాదు, రాధికాపతే.
రాణి కాపతే
రాణి కాదమ్మా, రాధికాపతే.
రాధికాపతే.
మళ్ళీ చెప్పాలి, పతే
రాధికాపతే.
చెప్పు.
జయ జయనాథ నా కృష్ణ రాధికాపతే.
నీకు వచ్చేసింది.
బుడ్డోడుకున్న బుర్రకి ఏదైనా తొందరగా గ్రాప్ చేసుకుంటాడు. ఇప్పుడు ఆ గ్రాబింగ్ స్కిల్స్ అన్ని ఈ మధ్య గేమ్స్ మీద పెడుతున్నాడు అనమాట. అది అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఈ మధ్య ఇలా పాటలు నేర్పిస్తూ ఉన్నాను. మొత్తానికి ఒక్క లైన్ మాత్రమే నేర్చుకున్నాడు బాబు గారు. ఇంకా తర్వాత వెంటనే పడుకుని పోయాడు, అలిసిపోయాడంట, నిద్ర వచ్చేసింది, పడుకునేశాడు.
నీకు కూడా కావాలా అని
ఎవరు నాకా?
నాకు కావాలి బాబాయ్ అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అదే విషయం.
అండ్ మా షాపింగ్ లిస్ట్లో ఇంకొకటి రీసెంట్గా ఈ మొక్క తీసుకున్నానని చెప్పాను కానీ చూపించలేదు కదా. సో ఇది సన్నజాజులా విరజాజులా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. మొత్తానికి ఈ మొక్క అయితే తీసుకున్నా.
కానీ శివయ్యకి పెట్టినవి వాసన చూడకూడదు. ఇదిగో నీ కొప్పులో పెట్టా చూసుకో.
బయట క్లైమేట్ చూడడానికి చాలా చల్లగా ఉంది కానీ చాలా సఫకేటింగ్ గా ఉందన్నమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ డాడీ వాళ్ళకి టీ పెట్టేసి ఇచ్చేద్దామని అనుకున్నా, కాకపోతే సరేలే ఇంకా ఎప్పటి నుంచో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అలానే ఫ్రిడ్జ్ లో ఉన్నాయి, సో ఇవి ఫ్రై చేసి ఇద్దాము టీతో పాటు అనుకున్నాను. సో ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇస్తున్నా. ఈ రోజు బాప కూడా మా ఇంటికి వచ్చిందండి, కాకపోతే వీడియో షూట్ చేయడానికి కుదరలేదు నాకు.
ఏయ్ ఏ ఏ
ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేస్తూ ఉంటే బాప్ప నా పక్కనే ఉండింది. అదేంటి అంత ఐస్లో తీసుకెళ్లి ఆయిల్లో వేసావని చాలా కంగారు పడింది అనమాట. యాక్చువల్గా తనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఏంటి, ఎలా ఫ్రై చేస్తారు అనేది తెలియదు. సో ఇంకా ఆ రోజు చెప్పాను ఇలా ఉంటాయి, ఇలా ఫ్రై చేయాలి అని. ఓహో అంటుంది.
అన్నీ ఒకేసారి వేసేయాలి.
ఇది మీరు గమనించి ఉంటారబ్బా, ఏంటంటే కొంచెం టీ పక్క కొలిగిపోయింది కదా, కంగారులో ఉన్నాను, ఒక పక్క అక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ మాడిపోతున్నాయి అని చెప్పేసి గబుక్కున టీ వంపేసరికి అది కిందన పడిపోయింది. పర్వాలేదు. ఇంకా డాడీ అమ్మకి ఇద్దరికి టీ చేసిన తర్వాత మా కోసం కొంచెం షుగర్ యాడ్ చేసి టీ చేస్తున్నాను. అండ్ అమ్మకి మాత్రం ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవ్వలేదు, డాడీకి కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టేసి ఇచ్చేసాను. నేను కంటిన్యూస్ గా ఆ హీట్ లో వీడియో షూట్ చేసేసరికి ఈ క్లిప్పింగ్ దగ్గర మాత్రం వాయిస్ రికార్డ్ అవ్వలేదు. అదే టైంలో బాపు వచ్చి కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగింది, అవి వీడియో రికార్డ్ అయింది కానీ ఆడియో అవ్వలేదు. ఆడియో అయ్యి ఉంటే బాగుండు. ఇంకా చాలా రోజుల తర్వాత మందారం పువ్వు వచ్చింది. ఇంతకు ముందు ఒక two three weeks back videos చూసుంటే మందారం చెట్టుకు వచ్చిన పువ్వులు రెగ్యులర్ గా మన వీడియోస్ లో చూపించేదాన్ని, చాలా ఎక్కువ పూలు వచ్చేవి. బట్ కరెక్ట్ గా ఇప్పుడు పూజ చేస్తున్నామన్న టైంకి ఎక్కువ పూలు రావడం మానేశాయి. Yes, you heard it right, మేము పూజలు చేసుకుంటున్నాము. సో రేపటి నుంచి కూడా అన్ని చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. So stay tune to our channel. And Shivaratri preparations ఎంతవరకు వచ్చాయి, ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు, ఎంతమంది జాగరణ చేద్దాం అనుకుంటున్నారు, నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోద్దు. అండ్ నా శివరాత్రి ఎలా జరిగింది అనేది మీరు ఆబ్వియస్ గా నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. సో ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.
అండ్ అలానే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఆర్ ఎల్స్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇంకా ఇందాక చూపించిన Crockeryకి నేను పెట్టిన అమౌంట్ వర్తా కాదా అన్నది కూడా నా కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Once again thank you so much for watching this video till the end. సరే, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.